తెగులు రావటం లేదు, వైరస్ రాలేదు, దిగుబడి బాగుంది, మార్కెట్లో ఈ కాయలు ఫస్ట్ కొంటున్నారండి అనే తన ఒపీనియన్ తెలియజేయటం జరిగింది. ఈ విత్తనాలు ఇచ్చినటువంటి మన డీలరు శ్రీ రాజేశ్వరి సీడ్స్ వారు మన మధ్యలో శ్రీనివాస్ గారు మన మధ్యలో ఉన్నారు. ఆయన గురించి కూడా ఆయన దీని గురించి ఏం మాట్లాడతారో ఆయన గురించి మనం ట్రాక్ చేసి చూద్దాం. నమస్తే అండి శ్రీని గారు, ఈ మీరు ఎక్కడి నుంచి ఈ సీడ్ ఇచ్చారు సార్?
నమస్తే, చెప్పండి సార్. చెప్పండి. బైనగూడెం ఇచ్చేవాడిని రైతు.
ఏ రైతుకి ఏ రైతు పేరేంటి సార్?
సుబ్బారావు గారు రైతు.
రైతు మీకు ఎట్లా చెప్పాడు సార్ ఈ వెరైటీ గురించి?
కాపు చాలా బాగుందన్నారండి. మార్కెట్లో కాపు చాలా స్పీడ్గా వెళ్తుందంట, కాయలు బాగా తీస్తున్నారంట, రేటు కూడా ఎక్కువ వస్తుంది మార్కెట్లో అంటే. కాయలు బాగుందన్నారండి, ఎక్కడ వైరస్ రాలేదు, కాపు బాగుందండి అది.
చూశారు కదా సార్, ఇది మన డీలర్ శ్రీనివాస్ గారు, శ్రీ రాజేశ్వరి సీడ్స్ దొమ్మేరు. మరి వీరికి బ్రాంచి మడికిలో కూడా ఉందండి. ఇది దొమ్మేరు నుండి వెరైటీ ఇక్కడికి రావడం జరిగింది. శ్రీనివాస్ గారు ఇప్పటికి దగ్గర దగ్గర ఒక 70-80 కేజీలు అమ్మారు. ఇచ్చిన ప్రతి రైతు కూడా చాలా ఈయన భైరవాను రోమియో రెండు వెరైటీలు ఇస్తున్నారు. రోమియో కొత్త వెరైటీ కాబట్టి బాగా దిగుబడి వచ్చే రకంగాను మంచి నాణ్యమైనటువంటి రకంగా ఉండేదిగా మనం చూస్తూ ఉన్నాము. ఈ వెరైటీ వేసిన రైతు చాలా సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నారు. రైతు సోదరులు ఇది గమనించి ప్రీమియం సీడ్స్ కంపెనీ నుంచి ఇంకా చాలా కొత్త వెరైటీలు వస్తూ ఉన్నాయండి. ఆ వెరైటీలను మీరు ఆదరించి కొని తక్కువ పెట్టుబడితో ఎక్కువ దిగుబడి తీయాలని. ఈ వెరైటీకి ఉన్నటువంటి లక్షణాలు ఏంటంటే వైరస్ రాదండి, పూర్తిగా వైరస్ తట్టుకుంటుంది, ప్లస్ బూడిద తెగులు కూడా తట్టుకుంటుంది. ఆ రీతిగా మంచి దిగుబడి వస్తుంది. పెన్సిల్ కట్ ఫ్రూట్ అంటే లేడీస్ ఫింగర్ ఎట్లా సన్నగా నాజూకుగా ఉంటుందో ఫ్రూట్ కూడా అంత క్వాలిటీగా ఉంటుందండి. మార్కెట్లో చాలా ఫాస్ట్గా వెళ్తుంది. రేటు కూడా మార్కెట్లో ఉన్న వెరైటీల కంటే ఒక 4-5 రూపాయలు అదనంగా ఉంటుందని రైతు వారు చెప్పడం జరుగుతుంది. ఈ రీతిగా రైతులు ఈ వెరైటీని వేసి ఈ వెరైటీని ఆదరించి వీటిని ఇంకా మీకు తెలిసిన రైతులు ఈ తెలియపరచవలసిందిగా మీ మీ పక్కన రైతులకు తెలియపరచని కోరుకుంటూ ఇంతటితో నేను ముగిస్తున్నా. నమస్కారం అండి. సార్, ఇప్పుడు మేము ఫీల్డ్ చూపిస్తున్నాం. ఇప్పుడు 22 కోతలు అయింది అన్నాం కదా సార్. ఇదిగో ఇది మెయిన్ బ్రాంచ్, మెయిన్ కొమ్మ. ఇక్కడ నుంచే దానికి పిలక వచ్చిందండి. పిలకకు కూడా చూడండి ఎన్ని కోతలు వచ్చారో. పిలక నుంచి కూడా మనం చూసినట్లయితే 1 2 3 4 5 6 7 8 9 కటింగ్స్ చేశారండి పిలక నుంచి. మెయిన్ బ్రాంచి నుంచి 22, పిలక నుంచి 9 10 కటింగ్ ఇంకా రెడీగా ఉంది. ఈ రీతిగా ఈ వెరైటీ చూశారు కాయలు గనుపు ఎంత దగ్గరగా ఉందో, కాయ వేలు వేలు మందరమే ఉందండి. ఈ రీతిగా ఈ వెరైటీకి ఉన్న ఈ రోమియో వెరైటీకి ఉన్నటువంటి పొందాలని కోరుకుంటూ మేము ఇంతటితో ముగిస్తున్నాం. నమస్కారం అండి.
Thank you sir.